మీలో చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, కృష్ణ మీరు ఇంతలా ఎలా నవ్వుతూ ఉంటారు అని, ఇంతలా ఎలా సంతోషంగా ఉండగలుగుతారని. ఈ ప్రపంచంలో నాలుగు వైపులా సమస్యలున్నాయి, బాధలున్నాయి, అయినా మీరు ఎలా నవ్వుతూ ఉన్నారని. నిజం చెప్పాలి కదా, ఈ ప్రపంచంలో నాలుగు వైపులా బాధలున్నాయి, ప్రతి జీవికి సమస్యలున్నాయి. కానీ కృష్ణుడి జీవితంలో చాలా ఎక్కువ సమస్యలున్నాయి. అయినా సరే నేను నవ్వుతూనే ఉంటాను. ఎందుకు? కారణం ఉంది, ప్రేమ. నా సమస్త ధ్యానాన్ని కేంద్రీకరించేది ప్రేమను ప్రాప్తించుకోవటం కోసమే. ఎలాంటే రాధలాంటి ప్రేమ, ద్వారక ప్రేమ, సోదర ప్రేమ, భార్య ప్రేమ, పుత్రుల ప్రేమ, తల్లిదండ్రుల ప్రేమ, అలాగే ఇంకా మొదలైనవి. నా ధ్యానం ఈ ప్రేమలపైనే కేంద్రీకరిస్తాను. ఎప్పుడైతే నేను ఈ ప్రేమను స్మరించుకుంటానో ముఖంలో దుఃఖం, చింత లేదా బాధాభావం కనిపించడం అసాధ్యం.